Welcome to Question Media. నా పేరు గంగాధర్. ఈరోజు అనకాపల్లి జిల్లాలో జరిగిన ప్రధాన క్రైమ్ వార్తా వివరాలు మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి సంబంధించిన మూడు చోరీ కేసులకు సంబంధించిన ఇద్దరు నిందితులను అరెస్టు చేసినట్టు జిల్లా ఎస్పీ ఎం దీపికా పాటిల్ తెలిపారు. బుధవారం ఎస్పీ కార్యాలయంలో ఆమె విలేకరులతో మాట్లాడుతూ అనకాపల్లి జిల్లా పరవాడ అలాగే విజయనగరం జిల్లాలో చోటు చేసుకున్న మూడు చోరీ కేసులకు సంబంధించి ఇద్దరు విశాఖకు చెందిన అంతర్రాష్ట్ర దొంగలను అరెస్టు చేశామని, వారి వద్ద నుండి పదిహేడు తులాల బంగారం స్వాధీనం చేసుకున్నామని, దాని విలువ సుమారు పది లక్షల రూపాయలు ఉంటుందని ఎస్పీ తెలిపారు.
లాస్ట్ ఇయర్ ట్వంటీ ట్వంటీ త్రీలో డిస్ట్రిక్ట్లో జరిగిన రెండు క్రైమ్స్ అండ్ విజయనగరం డిస్ట్రిక్ట్లో జరిగిన ఒక క్రైమ్, ఈ మూడు క్రైమ్స్ని కూడా డిటెక్ట్ చేశాము. ప్రాపర్టీ ఒఫెన్సెస్, ఈ మూడు ప్రాపర్టీ ఒఫెన్సెస్ కలిపి seventeen tolas gold twelve lakhs worth recovery చేస్తాం జరిగింది. దీంట్లో ఇద్దరు అక్యూజ్డ్ని కూడా అరెస్ట్ చేశాము. ఇద్దరు అక్యూజ్డ్ కూడా ఇంటర్ డిస్ట్రిక్ట్ క్రైమ్స్ చేస్తున్నారు. ఈ కేస్ డిటెక్షన్ మన క్లూస్ టీమ్ ఇంకా పరవాడ సిఐ గారు ఇంకా వాళ్ళ టీం చేసిన ఎఫర్ట్ వల్లే చేయగలిగాము. ఇలాంటి ఈ నేరాలు ఈయన ముందు కూడా చేశారు. మన పట్టుకున్న అక్యూజ్డ్ ఇద్దరు కూడా విశాఖపట్నం సిటీకి చెందిన వాళ్ళు. వీళ్ళిద్దరు ముందు కూడా ఇలాంటి ప్రాపర్టీ ఒఫెన్సెస్ చేశారు. Bike thefts and chain snatching cases ఉన్నాయి. సో ఇలాంటి నేరస్తులందరినీ ఎగ్జామిన్ చేస్తాం వల్ల ఇంకా మన క్లూస్ టీమ్ సపోర్ట్ వల్ల ఈ కేసు డిటెక్ట్ చేస్తాం జరిగింది. దీంట్లో వన్ ఇయర్ అయిపోయిన తర్వాత కూడా రికవరీ చేస్తున్నందుకు I congratulate C I Paravada and his team. కొన్ని ప్రాపర్టీ ఏదైతే పోయిందో మొత్తం అంతాలో ఎయిటీ పర్సెంట్, మూడు కేసెస్ కలిపి ఎయిటీ పర్సెంట్ పైన రికవరీ చేశారు. ఇంకా ఫర్దర్ కూడా వాళ్ళని ఇంటరోగేట్ చేసి వెరిఫై చేస్తాం. పోతం కూడా గోల్డే పోయింది. మనం రికవర్ చేయండి ఓన్లీ ఒక ట్వంటీ గ్రామ్స్ సిల్వర్ ఒకటి చెప్పారు మనకి, అది ఒకటి రికవర్ అవ్వలేదు. గోల్డ్ అయితే మొత్తం రికవర్ చేసాము. మనకి కేసెస్ ఉన్నది పరవాడ పోలీస్ స్టేషన్ లో ఉంది, అనకాపల్లి రూరల్ స్టేషన్ లో ఉంది, ఇంకొకటి Vizianagaram Vizianagaram rural, Anakapalli town Vizianagaram rural, Anakapalli town station, Vizianagaram rural station, Paravada station. ఇది డిటెక్ట్ చేసిన వాళ్ళు, రికవర్ చేసిన వాళ్ళు పరవాడ స్టేషన్ లో చేశారు. మొత్తం దర్యాప్తులో అయితే మూడు కేసెస్ వాళ్ళు చేసింది తెలిసింది. మూడు కూడా house breakings, night house breakings cases తెలిసింది.
అనకాపల్లి టౌన్లో ఎక్కడ అనకాపల్లి టౌన్లో
అనకాపల్లి టౌన్ లో కూడా ఒక కేసు, అది అది లాస్ట్ ఇయర్ డిసెంబర్ లో జరిగిన కేసు, ఎన్జిఓస్ కాలనీ. అది ఎవరు ఇల్లు? దాంట్లో మొత్తం పోయింది సెవెన్ అండ్ హాఫ్ తులాస్ అప్పుడు పోయిందని. దాంట్లో హారమును నెక్లెసెస్ రికవర్ చేస్తాం జరిగింది. ఓకే.
జేబులో.